ఈ ఏడాది వినాయక చవితికి అందరూ సిద్ధమవుతున్నారు. 27వ తారీఖు ఈ Vinayaka Chavithi పడింది. ఈ చవితిలో చాలామంది పిల్లలు, పెద్దలు అందరూ కూడా మట్టి విగ్రహాల దగ్గర నుంచి రకరకాల విగ్రహాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా 26, 27 రెండు తేదీల్లోనూ కూడా చవితి పడడంతో ముందుగానే విగ్రహాలు కొనుక్కున్న నేపథ్యంలో వారందరికీ కూడా ఎలాంటి సూచనలు అంటే ఒక పెద్ద సందేహం ఉంటుంది. వినాయకుడికి తొండం కుడివైపు ఉంటుంది, ఎడంవైపు ఉంటుంది. అంటే ఆ గజాననుడికి ఉండే తొండం కుడివైపు ఉండాలా, ఎడంవైపు ఉండాలా? శాస్త్రం ఏం చెప్తోంది? అసలు దీనికి సంబంధించిన నియమాలు ఏంటి? అంటే ఎలాంటి విగ్రహం కొనుగోలు చేసి ఇంట్లో ఆరాధించాలి, Vinayaka Chavithi జరుపుకోవాలి అనే విషయం మనతో మాట్లాడడానికి శర్మ గారు ఉన్నారు, బాలసుబ్రహ్మణ్య శర్మ గారు. సార్ చెప్పండి, ఈ ఏడాది ఈ చవితికి సంబంధించి అయితే కనుక ఈ నిబంధన ఏ విధంగా వర్తిస్తుంది? అంటే తొండం కుడివైపు ఉండాలా వినాయకుడికి, ఎడంవైపు ఉండాలంటారా?
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ మనం గణపతిని వక్రతుండుగా పూజన చేస్తూ ఉంటాం. వక్రతుండాయ నమః అని చెప్పి స్వామి నామాల్లో ప్రసిద్ధమైనటువంటి నామం. సహజంగా తొండము ఒక పక్కకి ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. అందులో విశేషించి మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి గణనీయంగా ఉండేటువంటి గణపతి విగ్రహాలు అన్నీ కూడా తొండము ఎడం వైపుకి మరలి ఉంటుంది. ఆ ఎడం వైపు మరలి ఉన్నటువంటి ఆ వక్రతుండానికి పూజ చేయడం మనకి అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. అసలు ఈ మీమాంస, ఈ యొక్క ప్రశ్న, ఈ సంశయం ఏమిటి అంటే, ఈ కుడివైపు ఉంటే దాని యొక్క ఫలితం ఏమిటి, అలాగే ఎడం పక్క ఉంటే దాని నుంచి వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అనేది అందరికీ కూడా తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి నెలకొని ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మనం శాస్త్రాలను కనుక సూక్ష్మంగా పరిశీలన చేసినట్లయితే అథర్వ వేదంలో స్వామిని స్తుతిస్తూ ఒక చక్కనైనటువంటి మాట ఉంది. తమ్మూలాధారే స్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః అని వేదం స్వామిని ప్రస్తుతిస్తోంది. స్వామి ఎప్పుడూ కూడా మూలాధారంలో నివాసం ఉంటాడు. ఆ మూలాధారానికి లం అనేటువంటి బీజాక్షరం ప్రధానం. అటువంటి లంబీజాన్ని అధిష్ఠించినటువంటి స్వామి ఈ యొక్క దేహంలో దేహగతంగా ఉన్నటువంటి అనేక చక్రాలకి మూలాధారము, స్వాధిష్టానము, అనాహతము చెప్పబడేటువంటి అన్ని చక్రాలకి కూడా మూలాధారంగా ఉన్నటువంటి మూలాధార చక్రానికి స్వామి అధిపతి. అటువంటి స్వామి జీవితంలో ఏ వ్యక్తికి కూడా ఎటువంటి వక్రము రాకుండా సక్రమమైనటువంటి మార్గంలో ఉండడానికి స్వామి యొక్క శక్తి పనిచేస్తూ ఉంటుంది. ఆ యొక్క శక్తి ఎలా ఉంటుందంటే కుండలిని ఆకారంలో ఉంటుంది. ఆ కుండలిని శక్తి ఎలా ఉంటుంది అంటే కట్టలు కట్టలు చుట్టుకున్నటువంటి పాము ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా మూలాధారంలో శక్తి ప్రతి వ్యక్తికి కూడా ఆ కేంద్ర స్థానంలో ఆ శక్తి నిబిడీకృతంగా ఉంటుంది. అటువంటి చక్రంలో ఉన్నటువంటి శక్తిని మేల్కొల్పేటువంటి స్వామి ఎవరు అంటే గణపతి.
అటువంటి స్వామి ఎడం పక్కగా ఉన్నటువంటి వక్రం కలిగినటువంటి గణపతిని పూజిస్తే ఆయన్ని మోదకహస్తుడు అని అంటారు. అంటే ఆ యొక్క తుండము మోదకాన్ని స్వీకరించడానికి సంసిద్ధంగా ఉన్నట్లుగా మనకి సూచనగా సూత్రప్రాయంగా కనిపిస్తుంటుంది. అటువంటి స్వామి మనం ఇచ్చినటువంటి అనేక నైవేద్యాలని ఫలాల్ని వెనువెంటనే స్వీకరించి వెనువెంటనే మనకి శీఘ్రంగా ఫలాల్ని అందిస్తాడు అనేటువంటిది సంకేతం. అటువంటి స్వామిని ఐశ్వర్యప్రదాత అని అంటారు. మనం ఇచ్చినటువంటి ఏ వస్తువులనైనా సరే స్వామి స్వీకరిస్తాడు. అందుకనే స్వామిని క్షిప్ర గణపతి, శీఘ్ర గణపతి అంటారు. వరసిద్ధి వినాయకుడిని మనం Vinayaka Chavithi కొలుస్తాం. అలా కొలిచినప్పటికీ కూడా ఆ గణపతిని కొలవాలన్నా కూడా మరలా ఇంకొక గణపతిని పూజ చేస్తాం. అంటే వినాయక చవితిలో సాక్షాత్తుగా వినాయకుడికే పూజ చేస్తున్నప్పటికీ కూడా ఆ పూజ కూడా విఘ్నం లేకుండా జరగాలి అని మరొక మారు వినాయకుడిని పసుపు గణపతిగా పూజ చేస్తాం. అలాగా పసుపు గణపతి పూజ చేసుకునే ఆ మూల విరాట్ కానీ ఆ మహాగణపతికి కానీ పూజ చేస్తాం. ఆ విధంగా మనకి అనూచానంగా ఉన్నటువంటి సాంప్రదాయాలు కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఆ యొక్క గణపతి క్షిప్ర వరప్రసాది, విఘ్నాల్ని తొలగించేటువంటి విఘ్ననాయకుడు. అటువంటి స్వామిని మనం వరాలనిచ్చే దేవుడుగా కొలవడం కోసం అని చెప్పి ఈ యొక్క వక్రతుండము ఎడం వైపుకి తిరిగి ఉన్నటువంటి మోదకహస్తుడు అయినటువంటి స్వామిని కొలవాలి అని చెప్పి దక్షిణాదిగా ఉత్తరాదిగా కూడా చాలా చోట్ల మనం ఇలాగా వక్రతుండంగా అనగా ఎడం పక్కగా తిరిగినటువంటి తుండాన్ని మాత్రమే పూజించడం జరుగుతుంది. అయితే కుడిపక్క ఉన్నది అరిష్టం అని చెప్పి అనుకుంటారు, కాదు, కానే కాదు. కుడిపక్కగా ఉన్నటువంటి స్వామిని కొలవాలి అంటే చక్కనైనటువంటి సాధనా మార్గంలో ఉండి సత్యాన్వేషణ చేస్తూ ఆ యొక్క బ్రహ్మస్వరూపాన్ని గణపతిలో గణపతి స్వరూపాన్ని బ్రహ్మలీనంగా అనుభవిస్తూ ఆ యొక్క స్వామిని సంపూర్ణంగా స్వామి యొక్క సంపూర్ణ సిద్ధిని అనగా అణిమాది సిద్ధిని పొందడానికి ఆ యొక్క భక్తులు చేసేటువంటి కృషికి ముక్తిని మోక్షాన్ని కూడా కలిగించేటువంటి స్వామి ఆ యొక్క కుడిపక్క తిరిగినటువంటి గణపతి. ఈ యొక్క కుడిపక్క తిరిగినటువంటి గణపతిని ప్రసన్నం చేసుకోవడం చాలా కష్టతరం. అందుకనే చాలామంది అలా ఉన్నట్టు మూర్తిని కొలిస్తే మనకి శీఘ్రంగా వరాలు ఇవ్వడు అని ఇలాగ ఎడం పక్కగా వక్రతుండం తిరిగినటువంటి గణపతిని పూజ చేయాలని చెప్తారు. కానీ సంపూర్ణమైనటువంటి స్వామి అనుగ్రహాన్ని, స్వామి యొక్క తత్వాన్ని, స్వామి యొక్క లీలల్ని తెలుసుకోవాలి, నియమ నిష్ఠలతో స్వామిని భక్తిగా కొలవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఆ కుడిపక్క ఉన్నటువంటి గణపతి తుండంలో ఉన్నటువంటి స్వామిని పూజిస్తారు. సహజంగా కుడిపక్క గణపతి తుండం తిరిగి ఉన్నది అంటే ఆ స్వామి తపస్సులో ఉన్నాడు అని అర్థం.
సహజంగా గణపతే తపస్సులో ఉన్నాడు, అక్కడ స్వామియే తపస్సు అనుష్ఠానంలో ఉన్నాడు. ఆ అనుష్ఠానంలో ఉన్నటువంటి స్వామిని వెంటనే మన వైపు మరల్చుకోవడం కష్టం. కానీ అటువంటి స్వామి మన వైపు మరలితే మనకి చాలా కష్టమైనటువంటి, అది లభించినటువంటిదైనప్పటికీ కూడా రాజయోగాన్ని స్వామి కల్పిస్తాడు. అక్కడ అది విశేషం. కుడిపక్క తిరిగినటువంటి గణపతిలో ఉన్నటువంటి స్వామిని మనం ప్రసన్నం చేసుకోగలిగితే మన జరగని పని కూడా జరిగి తీరుతుంది. అది తథ్యం. మనకి సులభంగా లోకంలో సాంసారికంగా ఉండేటువంటి చాలా సులభంగా చిన్న చిన్న కోరికలతోనే ఉంటారు, పెద్ద పెద్ద కోరికలు ఉండవు. కనుక అటువంటి వారందరికీ కూడా ఈ వక్రతుండు ఎడం పక్కగా తిరిగినటువంటి గణపతిని కొలుచుకుని వారి వారి జీవనంలో ముందుకు సాగిపోతే సరిపోతుంది. అంటే ఆ లక్ష్య సాధనలో మనిషికి జీవితంలో ఎన్ని కష్టాలు ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా వాటిని నేను సహించుకుని వాటిని లెక్కింపక ఆ స్వామినే కొలుస్తాననేటువంటి దృఢ చిత్తం కలిగితే కనుక వారు ఈ కుడిపక్క ఉన్నటువంటి గణపతిని కొలవాలి, కొలిచి సంపూర్ణమైన స్వామి అనుగ్రహం పొందాలి. అలాగా స్వామి అనుగ్రహం పొందిన వారికి ఇంక ఈ సంసారం పట్ల వారికి ఎటువంటి ఇచ్ఛ ఆసక్తి ఉండవు. ఈ జీవితం యొక్క పరమైనటువంటి మార్గాన్ని తెలుసుకున్నవాడు స్వామి సన్నిధిలోనే ఉంటాడు, స్వామి సాన్నిధ్యాన్నే కోరతాడు. కనుక అటువంటి లక్ష్యం కలిగిన వారు కుడిపక్క తిరిగినటువంటి గణపతిని పూజించాలి. కానీ లోకంలో ప్రకృతంలో మనం చూసినట్లయితే ఇలాగా అంతటి ప్రయాస లేకపోతే అంత బ్రహ్మలక్ష్యంతో ఉండేటువంటి సాధకులు చాలా తక్కువ మంది ఉంటారు. కనుక అందరూ కూడా సంసారంలో ఏదో కాస్త సుఖంగా ఉండాలి, మన జీవనం బాగుండాలి అనుకునేటువంటి స్వల్ప లక్ష్యాలతోనే ఉంటారు. కనుక వారికి చక్కగా ఎడం పక్క తిరిగినటువంటి గణపతిని కొలుచుకుని స్వామి అనుగ్రహాన్ని పొందగలరు. ఎందుకంటే ఈ కుడి పక్క తిరిగినటువంటి గణపతి పరీక్షలు పెడితే ఆ పరీక్షలకు నిలబడే శక్తి కూడా ఉండాలి. అది కష్టతరం అవుతుంది. కనుక సూత్రప్రాయంగా అందరికీ సూచన చేసేది ఏంటంటే చక్కగా ఎడం పక్క తిరిగినటువంటి గణపతిని పూజించండి, స్వామి అనుగ్రహాన్ని పొందండి. జై గణేష్.
సార్, ఇంకొక ప్రశ్న. ఇప్పుడు కుడి పక్క ఎడమ పక్క ఈ మీమాంస ఓకే, స్ట్రైట్గా ఉంటుంది ఒక్కోసారి గణపతి విగ్రహం. కొన్ని మన ఉత్తర భారతదేశంలో మనం ఎక్కువ చూస్తే ఉత్తరాది రాష్ట్రాలన్నీ కూడా స్ట్రైట్గా ఉండేవాడు, అంటే పంచముఖ గణపతుల్లో కూడా స్ట్రైట్గా తొండంతో ఉంటుంది. సో దానికి ఏముంటుంది, దాని కనెక్షన్ ఏముంటుంది?
దాన్ని అనుగ్రహ గణపతి అంటారు, ప్రసన్న గణపతి అనమాట. ఆయన ప్రసన్నంగా ఉండి మనం అనుగ్రహిస్తూ ఉన్నాడని. సహజంగా అది ఉత్తరాది వారు ఎక్కువ ఏం చేస్తారంటే ఇలాగా ఈ పక్కకి ఆ పక్కకి తిరిగినట్టు కాకుండా నేరుగా మనకి ఆశీర్వదిస్తున్నటువంటి అనుగ్రహ గణపతిగానే వాడు ఆ విగ్రహాన్ని వాళ్ళు మలుచుకుంటూ ఉంటారు. అది ఏంటంటే సాక్షాత్తు అనుగ్రహ గణపతి అంటారు. అందుకనే వాళ్ళు సహజంగా అక్కడికక్కడే తిరిగినటువంటి, లోపలికి తిరిగి మనకేసి చూస్తున్నటువంటి తొండం కలిగినటువంటి విగ్రహాలను ప్రతిష్ఠ చేసుకుంటుంటారు. అది అనుగ్రహ గణపతి అంటారు. అలా ఉండడం కూడా చాలా శుభప్రదం.
ఇది ఈ డౌట్స్ ఆల్మోస్ట్ బ్రహ్మగారు తీర్చేసినట్టే. ఎందుకంటే కుడివైపు ఉంటే యోగ గణపతి అంటే ఆయన మోక్షాన్ని ఇచ్చే గణపతిగా మనం చెప్పాలి. దాని మోక్షం కావాలి అంటే కామక్రోధలో మదమాత్సర్యాలు ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి, సంసార బంధాల నుంచి ముందుకు వెళ్ళాలి. అలా పరిస్థితి కాకుండా సంసార బంధాల్లోనే ఉంటూ గృహస్థాశ్రమ ధర్మంలోనే ఉంటూ ఒక ఫ్యామిలీగా ఉంటున్నప్పుడు మనకు కావాల్సినవి కాస్తంత విద్య, అలాగే కొంత డబ్బు, కొంత ఈ నాగరిక ప్రపంచంలో ముందుకు వెళ్ళేందుకు కావాల్సిన కోరికలు తీర్చుకోవడానికి ఎడమవైపు ఉన్న గణపతిని పూజించాలి. తొండం ఎడమవైపు ఉన్న గణపతిని పూజించాలి. ఇక నేరుగా పైకి ఇందాక చెప్పినట్టు అనుగ్రహ గణపతి, ఆయన్ని కొలవాలంటే కూడా అది ఈజీయే. కాకపోతే కుడివైపు ఉన్నది మాత్రం కాస్త కష్టసాధ్యం. ఎంతో కఠోర దీక్ష తపస్సు చేయాలనుకునే వారు మాత్రం చేస్తేనే సత్ఫలితాలు ఉంటాయి అంటున్నారు. అంటే ఫలితం లేకుండా ఉండదు, సత్ఫలితాలు ఉంటాయని బ్రహ్మగారు వివరిస్తున్నారు.